రాష్ట్రంలో పోర్టుల నిర్మాణాలపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. వైసీపీ హయాంలో నిలిచిపోయిన మూలపేట పోర్టు పనులను మంత్రి అచ్చెన్నాయుడు పునఃప్రారంభించారు. దీంతో పోర్టు అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి మూలపేట పోర్టు నుంచి ఒక షిప్ ద్వారా ఎగుమతులు ప్రారంభించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దానికి అనుగుణంగా అత్యాధునిక యంత్రాలతో గుత్తేదారు నిర్మాణ సంస్థ వేగవంతంగా పనులు చేపడుతోంది. పోర్టు అభివృద్ధి పనులపై మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లా మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్టు అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. దాదాపు నాలుగు ప్లాట్ఫామ్స్ అన్ని కూడా యాభై శాతం పూర్తవుతున్న దృశ్యాల్లో చూడొచ్చు. మొదటి ఫేజ్ కింద పోర్టు పనులు పదిహేను వందల ఎకరాల్లో ప్రారంభమయ్యాయి. గత ప్రభుత్వం హయాంలో పనులు ప్రారంభించారు, కానీ ఆగిపోయిన పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పనులు మంత్రి అచ్చెన్నాయుడు పునః ప్రారంభించారు. ఆ తర్వాత నుంచి పనులన్నీ కూడా ఎక్కడా ఆటంకం కలగకుండా శరవేగంగా కూడా ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పడవలన్నీ కూడా ఇక్కడ ఉండడానికి అనువుగా డ్రెడ్జింగ్ కూడా కొనసాగుతుంది. సముద్రంలో దాదాపు పదిహేను అడుగుల మేర ఇసుకంతా కూడా తవ్వి బయటికి తోడుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఈ పైపుల ద్వారా దాదాపు ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పోర్టుకు సంబంధించినటువంటి ప్రదేశంలోని ఇవన్నీ కూడా డంపు చేస్తారు. అక్కడ భవిష్యత్తులో అవసరాలకు సంబంధించిన నిర్మాణాలన్నీ కూడా అక్కడ చేపట్టడానికి అన్ని పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయి. పెద్ద పెద్ద అలలన్నీ కూడా రాకుండా ఆపడానికి దక్షిణం వైపు అలాగే తూర్పు వైపు రెండు కిలోమీటర్ల మేర వీటన్నింటినీ కూడా నిర్మాణం పూర్తి చేశారు. మరో కిలోమీటరు పూర్తి చేస్తే ఆ నిర్మాణం పూర్తి అవుతుందని చెప్పి సంబంధించిన నిర్మాణ సంస్థ అధికారులు అయితే చెప్తున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పెద్ద పెద్ద యంత్రాలన్నింటినీ కూడా ఇక్కడ మోహరించిన పరిస్థితి ఉంది. వాటితో పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. యాభై నుంచి వంద అడుగులు ఎత్తులో ఉన్నటువంటి పెద్ద పెద్ద మోటార్ల ద్వారా వీటన్నింటినీ కూడా లోపల స్తంభాలు వేయడానికి ఉపయోగిస్తున్నారు. నాలుగు వేల కోట్ల రూపాయలతో ఈ మూలపేట పోర్టు నిర్మాణ పనులు అయితే సాగుతున్నాయి. పోర్టుకు సంబంధించి నిర్వాసితులు ఎవరైనా ఉన్నారో గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలల్లోనే నిర్వాసితుల సమస్యలను, ఆర్ఆర్ కాలనీకి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించారు. పోర్టు పనుల్లో కూడా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ఈ పోర్టు నిర్మాణ పనుల్లో మొదటి దశ పూర్తయి ఇక్కడి నుంచి ఎగుమతులు దిగుమతులు ఒక షిప్ ద్వారా చేసేందుకైతే ప్రభుత్వం ప్రణాళికలకు సిద్ధం చేసింది. ఆ దిశగానే సంస్థ ప్రతినిధులు కూడా పనులు వేగవంతంగా పూర్తి చేసే అవకాశం ఉంది. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, మూలపేట పోర్టు నుంచి.